నమస్తే నమస్తే మిత్రులారా, నమస్తే ఫ్రెండ్స్, నమస్తే బ్రదర్స్, సోదరులు, శ్రేయోభిలాషులు అందరికీ. ఇక్కడ ఈ ఆలేరు వెంచర్కు రావడం జరిగింది. ఇది ఆలేరు వెంచరు చూపిస్తున్నాను. ఇదిగోండి మొన్నటికి ఇప్పటికి డెవలప్మెంట్. ఇక్కడ మొత్తము 200 వరకు ఫ్లాట్స్ ఉన్నాయి. దాదాపు సగం అయిపోయినవి, ఇంకొక 80 వరకు అట్లా ఉన్నాయి. తొందరగా ప్లాట్స్ పైన, ల్యాండ్స్ పైన మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే మిత్రులు, మీ సోదరులు, మీ వాళ్ళందరికీ తెలియజేయండి. ఇక్కడ చూడండి, ఆలేరు పక్కలే అదిగోండి ట్రైన్ సౌండ్ వినబడుతుంది. రైల్వే స్టేషన్ పక్కనే ఇదంతా ఆలేరు టౌను. మొన్న అప్పుడు చూసిన రోజు ఇవన్నీ చెట్లు ఇక్కడ ఉండే, మొత్తం అన్నీ తీసేసి మొత్తం క్లీన్గా చేపించినాం. చాలా తక్కువ రేటు ఉందని చెప్పినాను మీకు మొన్న 12,000 అని. అదిగోండి ట్రైన్ సౌండ్ కూడా వినబడుతుంది చూడండి. స్టేషన్ జస్ట్ 1 మినిట్ ఇక్కడ నుంచి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం రోడ్స్ చూడండి. మొన్నటికి ఇవాళకి ఇప్పటికి చేంజెస్ చూడండి. ఆలేరు టౌన్కి దగ్గరలో ఉన్న ఈ వెంచరు ఇన్వెస్ట్మెంట్కి మంచి అవకాశము. 1 ఇయర్లో 2 ఇయర్స్లో ఇక్కడ చాలా డెవలప్మెంట్ జరగబోతుంది. రేట్లు చాలా పెరుగుతున్నాయి. దాదాపు ఆల్మోస్ట్ ఈ వెంచర్ ఆల్మోస్ట్ అయిపోయింది, దగ్గర అయిపోయింది.
ఇంకా కొన్ని ప్లాట్స్ మాత్రమే ఇక్కడ మిగిలి ఉండడం జరిగింది. మీకు నేను బ్రోచరు ఈ వివరాలన్నీ చూపెట్టాను. Plot wise, serial number wise మీకు ఏ ప్లాట్ ఉంది, ఇంకా ఏది లేదనేది మీకు బ్రోచర్లో చూపెట్టడం జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, మీ వాళ్ళందరికీ తెలియజేయండి. మార్కెటింగ్ మిత్రులందరికీ, సోదరులందరికీ కూడా తెలియజేయండి. ఇదిగోండి, ఇలా చూస్తే మనకు మన వెంచర్ ఎంట్రన్స్ కమాన్ కనిపిస్తుంది. అలాగే ఒకరు ప్లాట్ తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఇల్లు కూడా కనిపిస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది ప్లాట్స్ ఎక్కడెక్కడ సరిహద్దులు, రాళ్ళు, ఇవి రోడ్స్ డైరెక్షను. ఇదిగోండి ఇక్కడ ఎంట్రన్స్ నుంచి స్టార్టింగ్ నుంచి ఇట్లా మనకు కనిపిస్తుంది. ఇది ఆల్రెడీ వెంచర్, ఇది 3-4 ఇయర్స్ వెంచర్. వీరు ఆల్రెడీ మొన్ననే 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా వాళ్ళు నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇది చూడండి, ఇదే ఇక్కడ మనము గ్రౌండ్ ఫ్లోర్లో ఆఫీస్ ఉంది. ఇది మన welcome banner. ఇది మన వెంచర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇందులో చూడండి, ఇది ఇక్కడ నంబర్స్ కూడా ఉన్నాయి. మార్కింగ్ చేసిన నంబర్స్ మాత్రం మనకిప్పుడు తీసుకోవడానికి అవకాశం ఉంది. మిగతావి మార్కింగ్ చేయనివి అన్నీ సేల్ అయిపోవడం జరిగింది. కాబట్టి అందరూ మిత్రులు దయచేసి గమనించగలరు. మీ యొక్క సాఫ్ట్వేర్ మిత్రులకి, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, ప్రైవేటు బిజినెస్ వ్యాపారులు, ఉద్యోగస్తులందరికీ ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈ వెంచర్ యొక్క ఆవశ్యకతను విశేషాలను ఇక్కడ యాదగిరిగుట్ట ఆలేరు దగ్గరలో, ఆలేరు రైల్వే స్టేషన్ పక్కన కొలనుపాక దగ్గర ఉంది కాబట్టి ఇది తెలియజేసి చెప్పి రియల్ ఎస్టేట్ ఏజెంట్లు, మార్కెటింగ్ మిత్రులు అందరికీ తెలియజేసి చెప్పగలరని చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇది నా ఫోన్ నంబరు 8074014463. ఇది చూడండి ఇక్కడ బ్యానర్. ఇది welcome road. ఇది ఆర్చ్ కమాను మనకు కనబడుతుంది. అక్కడ ట్రాక్టర్, అక్కడ కార్ వెళ్తుంది, వెహికల్స్ వెళ్తున్నాయి. ఇది Kolanupaka road, left side, right side Aleru town. ఇది కమాను ఎంట్రన్స్. చూడండి ఎంత చక్కగా బ్యూటిఫుల్గా ఇక్కడ ప్లేస్ ఉంది, ఎంత పీస్ఫుల్గా, ఎంత సైలెంట్గా. ఆలేరు టౌన్కి దగ్గరలో, హైదరాబాద్కి దగ్గరలో. ఇది ఎంట్రన్స్ రోడ్. ఇది అక్కడ మనకు ముందట కనబడుతుంది మెయిన్ రోడ్డు. ఇక్కడ టెంపుల్ నిర్మాణం జరుగుతుంది ఆలేరు. ఈ రోడ్ను కూడా మొన్న మొత్తం క్లీన్గా చేపించడం జరిగింది. ఇటు లెఫ్ట్ ఒక కార్ పోతుంది, ఇటు కొలనుపాక రోడ్డు, ఇటు రైట్ ఆలేరు టౌన్. ఇది ఇట్లా చూసుకుంటే ఇక్కడ వెంచర్ మనది గ్రీన్ వ్యాలీ ఎస్టేట్ ఎక్స్పర్ట్స్. చూడండి, ఒక్కసారి గమనించండి ఎంత దగ్గరగా ఉందో ఆలేరు టౌన్కి. ఆలేరు టౌన్కు ఆనుకున్నటువంటి ఒకే ఒక్క వెంచర్ ఇది. మిగతా వెంచర్లన్నీ చాలా దూరంగా ఉన్నాయి. ఈ విషయం మీరు గమనించవచ్చు. మీరు ఇక్కడికి వచ్చి చూసి కూడా మీరు తెలుసుకున్న తర్వాతనే మీరు ఇక్కడ ప్లాట్ను కానీ తీసుకోగలరు, ఇన్వెస్ట్ చేయగలరు. కాబట్టి లేట్ చేయకుండా ఫ్రెండ్స్ అందరూ ఇంట్రెస్ట్ ఉన్న మీ మీ వాళ్ళందరికీ చెప్పి చేయండి అని కోరుతున్నాను. ఎందుకంటే with in short of month టైంలో రేట్ పెరుగుతుంది, 1000 మళ్ళీ పెరుగుతుంది గజానికి. 12,000 పర్, ఇప్పుడు 12,000 పర్ గజం ఉంది, అది 13,000 అవ్వవచ్చు. చూడండి ఇక్కడ బ్యూటిఫుల్ ఆఫీస్, చక్కని సైలెంట్ పీస్ఫుల్ ప్లేస్లో వెంచరు. ఇది ఎంట్రన్స్. మనం ఇప్పుడు ఇంతకుముందు అక్కడ నుంచి ఇటు వచ్చాము, బ్యాక్ నుంచి ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి ఇటు వెళ్తున్నాము. ఇట్లా చూసుకుంటే ఎలా ఉంటుంది మీకు.